నమస్తే, welcome to AP spot news. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
మొంథా తుఫాన్ ప్రభావం ఎక్కువగా పంటలపై చూపింది. చేతికంది వచ్చిన వరి, పత్తి పంటలు పూర్తిగా నేల కొరిగి నీట మునిగాయి. దీంతో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గం మాజీ మంత్రి, టీడీపీ ఎమ్మెల్యే నియోజకవర్గంలో నీట మునిగిన పంట పొలాలను పరిశీలించి నష్టపోయిన రైతులకు భరోసా ఇచ్చేందుకు విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఇటీవలే భారీగా కురిసిన వర్షాలకు పంటలు దెబ్బతిన్న రైతులకు నష్టపరిహారం అందేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చర్యలు చేపడుతున్నారని, ప్రతి రైతు అధైర్యపడవద్దని, ప్రభుత్వం మీకు అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసానిచ్చారు.
స్వామి, అలా పదండి, కొద్దిగా పదండి, దారి ఇస్తున్నారు, రావాలి కదా ఎమ్మెల్యే గారు.
ఆ బ్రిడ్జి కానీ మధ్యలో బ్రిడ్జి అయితే సార్ తునివాడికి రేగిడికి.
సార్ ఒక్కరినే అక్కడ పంపి గురు. ఇక్కడ ఒక్కరినే, సార్ ఒక్కరినే.
సార్, కెమెరా లుక్ సార్.
ఓకే
సార్, ఒకసారి పట్టుకోండి కెమెరా లుక్. Okay sir.
నాది న్యాచురల్.